హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ రెసిపీ వచ్చేసి mettani pakodi. పకోడీ అంటే గుర్తొస్తుంది ఎప్పుడు అంటే వర్షం పడేటప్పుడు మనకి కంపల్సరీ గుర్తొచ్చే రెసిపీ ఈ పకోడీ. ఎంత టేస్టీగా ఉంటే ఏందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. స్ట్రీట్ స్టైల్లో బయట నుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఒక్కసారి తింటే మళ్ళీ తినాలనిపించే రుచితో చూపించబోతున్నాను. అలానే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పు ఆనియన్స్ అయితే తీసుకోవాలి. అలానే ఒక ఇంచు అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి అవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, అలానే కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కరివేపాకును కూడా వేసుకోండి. అలానే ఒక స్పూన్ వాముని వేసుకుందామండి. వాము వేయడం వల్ల మనకి డైజెస్ట్ అనేది తొందరగా అవుతుంది, అలానే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. వాము కంపల్సరీ వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్. అలానే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే కారం కూడా యాడ్ చేసుకోండి. అలానే పకోడీ కలర్ మారకూడదంటే కా కారాన్ని స్కిప్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్కి ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టే విధంగా ఒకసారి కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకున్న దాంట్లో ఒక కప్పు శనగపిండి అయితే తీసుకోవాలండి. మనం ఒక కప్పు ఆనియన్స్కి ఒక కప్పు శనగపిండి అయితే తీసుకుంటున్నాం, గుర్తుపెట్టుకోండి. కప్పుల కొలతలతో చెప్తున్నాను మీకు. అలానే ఈ పిండిలోకి బియ్యం పిండి అయితే తీసుకుందామండి. బియ్యం పిండి లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ బియ్యం పిండి వేస్తే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. రెండు స్పూన్ల బియ్యం పిండిని తీసుకున్నాను. ఇవన్నీ కలిసే విధంగా ఒక్కసారి కలుపుకుని ఇప్పుడు వాటర్ అయితే వేసుకుంటూ కలుపుదాం. వాటర్ అనేది ఒకేసారి వేసేయకండి, క్వాంటిటీ అనేది తెలియక లూజ్ అయిపోవడం లేదా గట్టిగా ఉండడం అనేది అవుతుంది. అందువల్ల నెమ్మది నెమ్మదిగా వేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోండి. కప్పుల ప్రకారం చెప్తున్నాను కదండి, ఒక కప్పు ఆనియన్స్, ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ కప్పు వాటరు ఎంత మిగులుతుందో కూడా చూపిస్తాను. మరీ ఎక్కువ కాకుండా పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సమానంగా కలుపుకోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది పకోడీ అనేది. పిండి కానీ గట్టిగా ఉండి వేసేసామంటే పకోడీ లోపల మెత్తగా ఉండి ఉడకకుండా మెత్త మెత్తగా ఉంటుందండి పిండి. అలానే మనం పల్చగా కలిపేసి వేసామంటే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసి అస్సలు బాగోదండి తినడానికి, గుర్తుపెట్టుకోండి. చూడండి, మనం ఒక కప్పు వాటర్ తీసుకుంటే చాలా తక్కువ వాటర్ అయితే మిగిలింది మనకి. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలానే ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ అంటే టీ స్పూన్ చిన్నగా కొంచెం వేసుకోండి, సరిపోతుంది. అలానే ఈ బేకింగ్ సోడా అనేది ఎక్కువ వేసామంటే ఫ్లేవర్ అయితే మొత్తం చేంజ్ అయిపోతుందండి, అస్సలు బాగోదు, గుర్తుపెట్టుకోండి. ఇలా బేకింగ్ సోడా వేసి మొత్తం అంతా కలిపిన తర్వాత మనకి ఎలా వచ్చింది పిండి, ఎలా ఉండాలి అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఒక స్పూన్తో తీసుకుని మనం ఇలా వేసామంటే డ్రాపీ డ్రాపీగా కిందకి పడుతూ ఉండాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ పకోడీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుని మొత్తం ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే పకోడీగా వేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్లా వేసుకోండి, లేదంటే మీకు పకోడీ ఎలా ఇష్టమో అలా వేసుకోండి, సరిపోతుంది. అలానే ఇలా పకోడీ వేసిన వెంటనే అసలు గరిటె అయితే పెట్టకూడదండి, గుర్తుపెట్టుకోండి. మనం గరిటెగాని పెట్టామంటే పిండి పిండి కింద వచ్చేసి ఆయిల్ అంతా బాగోదండి, మొత్తం పిండి పిండిగా అయిపోతుంది ఆయిల్ అంతా. అలానే గరిటెలకి అవి అంటుకుంటూ ఉంటుంది. అందుకే ఒక ఐదు నిమిషాల తర్వాత మాత్రమే పకోడీని రెండు సైడ్లు తిప్పుకుంటూ వేయించుకోండి. చూడండి, ఇలా నెమ్మదిగా. అదే మనం పకోడీని వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టకూడదండి, మిడిల్ ఫ్లేమ్లో పెట్టి పకోడీని అయితే వేయించాలి. అప్పుడే రెం లోపల నుంచి కూడా ఉడికి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి పకోడీ. చూడండి, ఇలా బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావంగానే మనం పకోడీని అయితే తీసేసుకున్నామండి. ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది కదా, అందువల్ల నేనైతే ఒక పేపర్లోకి తీసుకున్నాను. మిగతా పిండిని కూడా ఇలా పకోడీ కింద అయితే వేసేస్తున్నానండి. కంపల్సరీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. బయట వాతావరణం చల్ల చల్లగా ఉంటే మనకి కంపల్సరీ గుర్తొచ్చే రెసిపీ పకోడీ. ఈ పకోడీని పర్ఫెక్ట్గా చేయాలంటే కంపల్సరీ నేను చెప్పిన టిప్స్ ఫాలో చేస్తూ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రుచినైతే అస్సలు మర్చిపోలేరండి. చూడండి, నేను ఇలా మొత్తం పకోడీ అన్నీ కూడా వేయించేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్గా ఒక రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి వేయించుకుని పకోడీపై వేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ స్ట్రీట్ స్టైల్ బండి మీద అమ్మే mettani pakodi రెడీ. కంపల్సరీ ట్రై చేసి ఒక చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.